ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో అయితే ఈ తులా రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో అయితే వీరు ధనవంతులైతే కాబోతూ ఉన్నారు. కాబట్టి మీ చుట్టూ ఎవరు లేనప్పుడే మాత్రం ఈ వీడియో అనేది చూడండి. అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ తులారాశి వారి మనస్తత్వం చాలా మంచిది. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణగా ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం అయితే మీకు శత్రువుల సంఖ్య అధికంగా అయితే ఉన్నారని చెప్పుకోవాలి. అంటే మిమ్మల్ని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, మిమ్మల్ని అభిమానించే ఎక్కువ సంఖ్యలో అయితే ఉంటారు. అది చూసి ఓర్వజాలని కొంతమంది వ్యక్తులైతే మీ పైన అసూయ పెంచుకుంటారు. ఇక మీ గురించి నలుగురితో అయితే అసూయను పెంచుకుంటారు. పది మందిలో కూడా గొప్పగా చెప్తుంటే వారైతే తట్టుకోలేక మీకు ఎప్పుడు కూడా ఏదో ఒక కీడును చెయ్యాలని, ఏదో ఒక సమస్య రావాలంటే వారైతే చూస్తూ ఉంటారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా దోష జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారికి అయితే ఎప్పుడు కూడా ఏదో ఒక కీడును చేయాలంటే వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే మీ గురించి పది మందికి కూడా మంచిగా చెప్పుతుంటే మీకు చెడ్డ పేరు తీసుకొని రావాలైతే వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఏ చిన్న తప్పు చేసినా, ఏ చిన్న పొరపాటు చేసినా కూడాను వారికి దానికి అనుకూలంగా అవకాశంగా తీసుకొని జీవితంలో ఎప్పుడు కూడా మీకు చెడు జరగాలి అని మీరు మీ పేరు బయట వ్యక్తుల దగ్గర పాడు చేయాలనైతే మీరు వారైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూ తానే ఉంటారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ విషయంలో అయితే జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కరు దృష్టి కూడా మీ అస్సలు మంచిది కారు. వారి యొక్క కనుదృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమైతే అవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మనిషికి మనపైన చెడు దృష్టి కలిగి ఉంటారు. అలాగే అసూయ కుళ్ళుతో వారు మనల్ని చూస్తారు. మనం అనేది మంచి జరగదు. కాబట్టి ఇక ఈ యొక్క తులారాశి వారికి అయితే ఇలాంటి శత్రువుల సంఖ్య అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడానికి వీలు లేదు. ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అనేది మీరు పూర్తి అవగాహనతో అయితే ఉండాలి. కాబట్టి అప్పుడే మీ యొక్క సమస్యలు కూడా తీరిపోతాయి. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మి మీ యొక్క పర్సనల్ సమస్యలు కానీ మీ యొక్క అలాగే మీకు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలన్నా, అధిక లాభాలు పెట్టాలనుకున్నా, అధిక లాభాలు పొందాలన్నా వారికి మీరు చెప్పినట్లయితే వాటికి అడ్డంకులు కలిగించాలనైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో అందరికీ కూడా ఇలాంటివి చెప్పడం అనేది మంచిది కాదు. కాబట్టి ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అనేది మీకు పూర్తి అవగాహన ఉండడం చాలా మంచిది. ఇక ఈ తులారాశి వారు మీ తెలివితేటలతో మీరు బాగా డబ్బు సంపాదిస్తారు. ఇక ఈ తులారాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారి వృత్తి ఉద్యోగం గురించి తెలుసుకుందాం. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతలు కూడా లభిస్తాయి. దీనివల్ల ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే తులారాశి వారి కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు మంచి జరుగుతుంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు అయితే జరుగుతాయి. ఇక ఈ రాశి వారి ఆర్థిక లాభాలు ఊహించని ధన లాభాలు అయితే కలుగుతాయి. ఇక ఆగిపోయిన డబ్బు తిరిగి అయితే వస్తుంది. ఇక ఈ తులారాశి వారి ఇంట్లో అయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీకు ఈ రోజున అంటే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో అయితే ఈ తులారాశి వారి వ్యక్తులకి ఇక ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వల్ల వీరైతే ధనవంతులైతే కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి గత కాలంలో అయితే చాలా సమస్యలు కష్టాలైతే వీరైతే ఫేస్ చేసైతే వచ్చారు. ఇక ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి ఆశీస్సులతో అయితే మీ యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. ఇక మీ పెట్టుబడులు అధిక లాభాలు కూడా వస్తాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో అయితే మీ యొక్క తులారాశి వారి వ్యక్తిగత ఎదుగుదల మరియు అవకాశాలైతే ఈ మూడు రోజుల్లో అయితే మీలో చురుకుదనం పెరుగుతుంది. మీ మాటలు గొప్పతనంగా ఉంటుంది. మీరు కొత్తగా ఆలోచనలతో ముందుకైతే సాగుతారు. ఇక మీకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలైతే తీసుకుంటారు. దీనివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. మీరు కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో కొత్తగా మారుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అయితే లభిస్తుంది.
ఇక మీకు మంచి సంతానం కూడా కలుగుతుంది. అంటే ఎవరికైనా సంతానం లేదని బాధపడే వారికైతే ఇలాంటి శుభవార్తలు కూడా మీరు వింటారు. ఇక ఈ తులారాశి వారి విద్యార్థులు, వ్యాపారస్తులకు శుభ సమయం అని చెప్పుకోవచ్చు. వారి విద్యార్థులకి మంచి అవకాశాలు కూడా ఉంటాయి. వారు దేనికోసం ఎదురు చూస్తున్నారో అతి త్వరలో అయితే నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడు మీ మీద ఉంటాయి. దానివల్ల మీకు వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ తులారాశి వారు వ్యాపారస్తులకు మంచి లాభం అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. వారి వ్యాపారం కూడా గొప్పగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవు. ఇక ఈ తులారాశి వారి పూర్వీకులు ఆశీస్సులు, కుటుంబ సంబంధాలు ఈ మూడు రోజుల్లో అయితే వారి పూర్వీకుల బలం అయితే ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధువులు కూడా తిరిగి దగ్గర అవుతారు. మీరు ఎన్నో శుభవార్తలు అయితే వింటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో మీకు ఏవైనా అవకాశాలు వస్తే వాటిని అస్సలు వదులుకోవద్దు. గ్రహాల బలం మీకు ఎక్కువగా అయితే ఉంటుంది కాబట్టి మంచి లాభాలు కూడా మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం, ధన వర్షం అయితే మూడు రోజుల్లో అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇక మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి రాశివారు ఈ మూడు రోజుల్లో మీ ఇంట్లో గొడవలు అస్సలు పడకండి. ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడిన లక్ష్మీదేవికి బయటకైతే వెళ్ళిపోతుంది. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీ జీవితంలో తిరిగి అనేది ఉండదు. ఇక ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటైతే కనిపించదు. ఇక అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితం అనేది పూర్తిగా ఊహించిన విధంగా అయితే మారిపోతుంది. ఇక మీరు ఈ రాశి వారికి అయితే ఈ అలాగే రాశి వారికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. వాటినైతే మీరు ధైర్యంగా ఎదుర్కోండి. ఈ మూడు రోజులు మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల కొన్ని సమస్యలు కూడా వస్తాయి. అయితే ఈ తులారాశి వారు శత్రువులు మీ చుట్టూ ఉన్న వారితోనే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు జాగ్రత్త ఉండాలి. శత్రువుల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అయితే ప్రయాణాలు, ఆరోగ్యం, చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక కొత్త పనులు కొత్త పనులు మొదలు పెట్టాలనుకున్న ఈ రోజునైతే మీరు మొదలు పెట్టండి. మీరు ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఈ మూడు రోజుల్లో అంటే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో అయితే మీరు ఏవైనా కొత్త పనులు స్టార్ట్ చేయాలనుకుంటే ఇది ఈ మూడు రోజులైతే మీకు అనుకూలంగా అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో అయితే ఈ తులారాశి వారి వ్యక్తులకైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో అయితే వీరు ధనవంతులైతే కాబోతున్నారు. ఇక మీ యొక్క ధనఫలం అనేది ఫలించబోతుంది. ఇక మీకు అదృష్టం అనేది పెరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు ఈ తులారాశి వారు.